Neti viswasa nayakudu సహోదరుడు BJ PAUL. పరలోక పిలుపు, మే 16, 2003. నీతిమంతుని జ్ఞాపకము చేసికొనుట ఆశీర్వాదకరమగును. సామెతలు 10:7. ఈయన ప్రత్యేకతలు: దేవుని సేవకుడు, అనువాదకుడు, పాటల రచయిత, సంగీత నిపుణుడు, సహోదరుడు bakht singh గారితో సహసేవ, పలు సంఘాల స్థాపనకు మార్గదర్శకుడు. సహోదరుడు BJ PAUL గారు 1922 నుండి 2003 జెహోవాషమ్మా కాలము నుండి ఉన్న పాతకాల సేవకునిగా ఈయన సుపరిచితులు. 1950 సెప్టెంబరు 25న సహోదరుడు bakht singh గారితో జెహోవాషమ్మా నుండి బయలుదేరి మధ్యలో సువార్త పరిచర్య చేసుకుంటూ హైదరాబాదుకు తరలి వచ్చిన వారిలో ఈయన కూడా ఒకరు. హైదరాబాదులో మొట్టమొదటి ప్రభువు దినము బల్ల 1950 అక్టోబర్ 1న వీరికి ఆశ్రయమిచ్చిన సహోదరుడు లారెన్స్ గారి గృహములో జరుగగా, మొదటి సండే స్కూల్ పరిచర్య జరిపే ఆధిక్యత ప్రభువీయనకు అనుగ్రహించెను. 1952 సెప్టెంబరు విశాఖపట్నంలో మొదటిగా స్థాపించబడిన మిస్పా సంఘమునకు ఈయనే మొదటి సేవకుడు. ఈయనను సీయోను పాటలకు లీడర్గా అభివర్ణించవచ్చును. ఎందుకనగా ఈ పాటల పుస్తకములో ఎక్కువ శాతం పాటలు ఈయన సమకూర్చినవే. ఈయనకు క్రైస్తవ సాహిత్యమంటే బహుప్రీతి. ముఖ్యముగా పద్యములు, గీతములు కూర్చి, ఈ సేవ ద్వారా తన రక్షకుని హెచ్చించి, మహిమ పరచడమే కాక, ఈ గీతముల ద్వారా అందరూ మన ప్రియ ప్రభువును స్తుతించటానికి ప్రభువే ఈయనను ఉపయోగించుకొనెను. ఈయన ప్రతిభను గుర్తించిన సహోదరుడు bakht singh గారు 1952 పరిశుద్ధ సమాజ కూడికలలో పాటలు పాడే నిమిత్తం అప్పటివరకున్న పాటలన్నీయు కలిపి విషయసూచిక ఆధారంగా సంకలనం చేసి ఒకే పుస్తకంగా ముద్రించి తొలిగా ప్రచురించే బాధ్యతలను BJ PAUL గారికి అప్పగించితిరి. ఈ సంతోషకర సందర్భములో లెమ్ము తేజరిల్లుము నీకు అనే పాటను రచించి ఆ పుస్తకములో కలిపితిరి. ఈయన ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, చెందోడు గ్రామములో 1922 అక్టోబరు 14న పూర్వ పితరుల నుండి నిష్ఠ కలిగిన క్రైస్తవ కుటుంబమైన బూదూరు జోసెఫ్, లీలావతి దంపతులకు ఏకైక సంతానంగా జన్మించిరి. ఈయన తాత యాకోబయ్య, నాయనమ్మ రాహేలమ్మ గొప్ప ప్రార్థనా పరులు. ఈయనకు పౌలుగా నామకరణము చేసి అపొస్తలుడైన పౌలువలె దేవుని సేవకుడవుతాడని ప్రవచించిరి. ఈ ప్రకారమే ఈయన దేవుని ఏర్పాటులో ఉన్న కారణాన అతి చిన్న వయస్సులోనే రెండుసార్లు విష సర్పము నుండి, ఒకసారి తీవ్ర జ్వరపీడితుడైపోయిన ప్రాణము తిరిగి వచ్చెను. ఇలా ఎన్నో ప్రాణాపాయముల నుండి ప్రభువే తప్పించెను. ఈయన భయభక్తులతో పెంచబడుచు విద్యాభ్యాసమంతయు ముగించుకుని మక్కువతో కర్ణాటక సంగీతములో పట్టా సంపాదించి వృత్తిపరంగా సినిమారంగంలో స్థిరపడాలని ఆశించారు.
కాని ఈయనను ప్రభువు ఏర్పాటులో నుండి తప్పిపోకుండా ఈయనకు ఇవ్వబడిన తలాంతుల ద్వారా తిరిగి ప్రభువే మహిమ పరచబడేలాగున ఈయనను స్థిరపరచెను. తర్వాత 1945 ఆగస్టు 29న 1 యోహాను 1:9, 1 పేతురు 1:19, ఎఫెసీ 2:18 ప్రకారము తన పాపములు కడుగబడినవని విశ్వసించి రక్షణ నిశ్చయత లోనికి వచ్చి బాప్తిస్మము తీసుకొనిరి. అనతి కాలములోనే యెషయా 41:8-13 ప్రకారము దేవుడు పూర్తి కాల సేవకు పిలిచినాడు. వెంటనే లోబడి చేస్తున్న ఉద్యోగమునకు రాజీనామా చేసి తన తల్లిదండ్రులకు తెలియచేయగా బహుగా సంతోషించితిరి. కాని వారి సంతోషము ఎంతోకాలము నిలవలేదు. ఎందుకనగా ఈయనకు స్పష్టమైన దేవుని పిలుపు ఏమంటే, సమస్తమును విడచిపెట్టి 1945 నవంబర్ 2వ తేదీ నుండి ప్రభువు నడిపించు చోట్లకెల్లా వెళ్ళవలెనని ప్రభువే సెలవిచ్చెను. దీనికి ముందు రోజు 1వ తేదీన సహోదరుడు bakht singh గారు రైలులో మద్రాసుకు వెళ్ళుచుండగా ఆనాటి సేవకుడైన లాజరస్ గారు ఈయనను గూడూరు రైల్వే స్టేషనుకు తీసుకెళ్లి ఈయన సేవా తీర్మానము కొరకు దైవదాసునితో చేయించిన ప్రార్థన ద్వారా ఎంతో బలపరచబడ్డారు. BJ PAUL గారు ప్రభువు బయలుపరచిన సేవా పిలుపైన 2వ తేదీనే ఎవరికీ చెప్పకుండా ఇల్లు విడచి సాధు సుందర్ సింగ్ మాదిరి బైబిలు, కట్టుబట్టలతో తప్ప కాళ్లకి జోళ్లు, చేతిలో పైసా కూడా లేకుండా ప్రభువు నడిపించిన విధంగా ముందుగానే అన్ని సరిచేసుకోవాలి కాబట్టి గూడూరు నుండి నెల్లూరులో ఉన్న తన యజమానిని కలిసికొని రాజీనామా ఆమోదింపచేసుకొనిరి. BJ PAUL గారు తన సువార్త సేవా ప్రయాణములలో ఎప్పుడు ఎవరినీ ఏమీ అడగకుండా పూర్తి విశ్వాసము ద్వారా ప్రభువు చూపించిన మార్గములో మాత్రమే నడిపించబడవలెననే తీర్మానంతో బయలుదేరిరి. ఈయన పరిచర్య ప్రయాణ వివరములు. 1. నెల్లూరు 1945 నవంబర్ 2వ తేదీ రైలు ప్రయాణములో ప్రభువు ప్రేరేపణతో అప్పటికప్పుడు చరితం సుచరితం శ్రీయేసుని జీవితం అనే పాట కట్టి బైబిలు పట్టుకొని పాడుచుండగా భిక్షగాడనుకొని పైసలు ఇవ్వచూపిరి. అందుకు ఈయన, నేను మిమ్మల్ని ఏమీ అడగటం లేదు, నేనే మీకు రక్షణ సువార్త ఇస్తున్నాను అని చెప్పెను. ఇదే ఈయన మొదటి సువార్త ప్రకటన. 2. విజయవాడ 1945 నవంబర్ 5 వరకు పరిచయమైన జాన్ గారు ఈయనను ముఖ్య ప్రసంగికుడుగా 3 రాత్రులు బహిరంగ సువార్త కూటములు జరిపించితిరి. ఇదే ఈయన మొదటి సువార్త పరిచర్య. 3. Rajahmundry 1946 ఫిబ్రవరి మొదటి వారము వరకు ఆత్మల రక్షణార్థము సువార్త కూటములు జరిగించితిరి. 4. కాకినాడ ఫిబ్రవరిలో కొన్ని రోజులు ఒంటరిగా సువార్తను ప్రకటించితిరి. 5. వైజాగ్ 1946 జూన్ వరకు సుమారు 4 నెలలు పాస్టర్ పెర్సీ లాజరస్ గారు, పాస్టర్ కాంతారావు గార్ల ఆధ్వర్యములో సువార్త కూడికలు అక్కడే 27 పూర్తి రాత్రులు వరుసగా సముద్రపు ఒడ్డున ఏకాంతముగా ప్రార్థించితిరి. 6. ఖరగ్పూర్ 3 దినముల పరిచర్య. ఐజాక్ న్యూటన్ గారి పరిచయం. 7. కలకత్తా 1946 జూన్ ఒక నెల. జార్జ్ స్టీఫెన్సన్ గారి పరిచయం, గృహాలలో కూడికలు. 8. న్యూఢిల్లీ 1946 జూలై సహోదరుడు అబ్రహం జోసెఫ్ గారు పరిచయం మరియు ఆయన రక్షణ. తరువాత కడపలో ఎక్కువ కాలం సేవ చేశాడు. ఆయన మిలిటరీ క్యాంపులో 15 దినముల పరిచర్య. 9. శ్రీనగర్ 1946 ఆగస్టు 12 చంద్రా పండిట్ పరిచయం. ఆయనతో కలసి ప్రార్థన. 10. పెహాల్గాం. ఈయన చిన్నప్పటి నుండి పరిచయస్తుడుగా అక్కడ కలసిన కె. జాకబ్ గారితో కలసి అమరనాథ్ యాత్రికులకు సువార్త ప్రకటన. 11. అమరనాథ్. హిమాలయ పర్వతములలో ఒకటైన ప్రశాంతమైన కోలహోయ్ పర్వత శ్రేణిలో సాధు సుందర్ సింగ్ జీవిత ప్రేరేపణతో 7 వారములు ధ్యానములో గడిపే కాలములో దైవ మహిమను చూచి పరవశుడై ప్రేరేపణతో పుష్పగుచ్ఛము అనే శీర్షిక మీద 36 పద్యములు రచించితిరి. 12. అనంతనాగ్ పండిట్ మోహన్లాల్ ఏర్పాటు చేసిన సభలలో సువార్త ప్రకటన. 13. శ్రీనగర్ 1947 జనవరి సిఏ హిట్టర్ గారు ఆహ్వానించగా నెల రోజులు సువార్త ప్రకటించిరి. 1946 ఆగస్టు నుండి 1947 జనవరి వరకు కాశ్మీరులో ఉన్న కాలం 6 నెలలు. 14. కలకత్తా 1947 ఫిబ్రవరి. జార్జ్ స్టీఫెన్సన్ గారు ఈయన నిష్ఠ కలిగిన జీవితాన్ని గ్రహించి సాధు సుందర్ సింగ్ గారి కాషాయ వస్త్రములే నీకు తగినవని 2 జతల నిలువుటంగీలు కుట్టించి ఈయనకిచ్చిరి. 15. గూడూరు 1947 ఫిబ్రవరి ఈయన తల్లిదండ్రులను అందరిని కలసి ప్రభువు చేసిన ఆశ్చర్య కార్యములు, ఆయన నమ్మకత్వము, ఆత్మల రక్షణ గూర్చి సాక్ష్యమిచ్చితిరి. 16. మద్రాసు 1947. దక్షిణ భారతదేశ సువార్త సేవా ప్రయాణములలో భాగంగా మొదటిగా ప్రభువు ప్రేరేపణతో జెహోవాషమ్మాకు వెళ్లి సహోదరుడు bakht singh గారిని కలువగా, కాషాయ వస్త్రములంటే సహోదరునికి ఇష్టము లేకపోయినప్పటికీ ఈయనను ఆహ్వానించి అక్కడ ఉండనిచ్చితిరి. దేవునికి నమ్మకంగా జీవించడమే ముఖ్యమైన సాధుత్వం. దీనికి సాధు సాంప్రదాయము అవసరం లేదనే సహోదరుడు bakht singh గారి సలహాతో చివరికి ఈయన ఏకీభవించి కాషాయ వస్త్రములు తీసివేయటానికి నిశ్చయించగా, వెంటనే సహోదరుడు 2 జతల తెల్ల డ్రెస్ పైన ధరించే 2 కోట్లు ఈయనకు కుట్టించిరి. అప్పట్లో దీనమైన పరిస్థితులలో అందరూ ఉండేవారు. కావున ఈయన ధరించిన కొత్త వస్త్రములను బట్టి నీవు ధన్యుడవు అని అక్కడున్న సేవకులందరూ సంతోషించిరి. జనవరి 30, 1948లో గాంధీ హత్య అనంతరం దేశ నాయకులు, కొంతమంది పాస్టర్లు కూడా దినపత్రికలలో, రేడియోలలో గాంధీని ప్రభువైన యేసు క్రీస్తుతో సమానంగా పోల్చటం తట్టుకోలేని ఈయన ఈ లోకంలో యేసు ప్రభువుతో పోల్చదగిన వ్యక్తి లేడనే హృదయభారంతో ప్రేమామృత ధారలు చిందిన మన యేసుకు సమమెవరు అనే సువార్త గీతము కట్టిరి. సీయోను గీతములలో ఈయనచే పొందుపరచిన మొదటి పాట ఇదే. 1950 వరకు రాయలసీమ, ఆంధ్ర ప్రాంతములలో అనేక చోట్ల సహోదరుడు bakht singh గారితో కలసి పరిచర్య, తర్జుమా, ఇంకా పాటలు కట్టి పాడటంలోనూ ప్రభువు ఈయనను వాడుకున్నాడు. 17. హైదరాబాద్ 1950 నుండి 1951 వరకు ఏలీములో ఉంటూ దైవదాసునికి తర్జుమాదారునిగా, ఇంకా పరిచర్యలలో పాలుపంచుకొనుచు కొనసాగిరి. 18. Rajahmundry, కొవ్వూరు 1951 నుండి 1952 వరకు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలలో సువార్త ప్రకటన. 19. విశాఖపట్నం 1952 సువార్త ప్రకటన. సెప్టెంబరులో మొదటిగా ప్రభువు దినపు ఆరాధన, ప్రభువు బల్ల డాక్టర్ లాజరస్ గారి బంగళాలో మేడమీద ఈయన మొదటి సేవకుడిగా ప్రారంభించితిరి. తరువాత మొదటిగా అక్కడే 18 మందికి బాప్తిష్మము ఇచ్చి దేవుని రాజ్యము కొరకు సిద్ధపరచితిరి. తరువాత రామనగర్లో అద్దెకు ఇల్లు తీసుకుని మిస్పా అని పేరు పెట్టి ఆరాధన కొనసాగించిరి. 20. పరిచర్య చేసిన సంఘములు 1953 నుండి 1963 వరకు మచిలీపట్నం, కర్నూల్, గుంటూరు, కొత్తగూడెం, చీరాల. 21. Rajahmundry లో 1963 నుండి 1974 వరకు స్వతంత్రంగా సేవ చేసుకొనుచు, అలాగే గూడూరు సమీపములో 1974 నుండి 1979 వరకు చెందోడు గ్రామములో ఉంటూ బిల్లీ గ్రాహం గారి సువార్త బృందానికి రీజనల్ కోఆర్డినేటర్గా 1966 నుండి 1979 వరకు ఇండియా అంతా పర్యటించుచు 1979 నాటికి తిరిగి hebron, హైదరాబాద్ చేరితిరి. 22. పరిచర్య చేసిన సంఘములు 1979 నుండి 2003 వరకు తెనాలి, నంద్యాల, మలక్పేట, బోరబండ, hebron, హైదరాబాద్. చివరి వరకు సంఘములలో సేవా కార్యక్రమములతో పాటు పాటల పరిచర్యల బాధ్యతలు కూడా వహించిరి. సహోదరుడు BJ PAUL గారి పరిశుద్ధ వివాహము 1958 జూలై 16న హైదరాబాద్ వాస్తవ్యులైన సహోదరుడు శాంసన్, జీవమణి దంపతుల ప్రథమ పుత్రికైన సహోదరి వరలక్ష్మితో ఏలీములో సహోదరుడు bakht singh గారు జరిపించితిరి. ఈమె అప్పటికే సేవకు సమర్పించుకుని పెళ్లైన వెంటనే తన ఉద్యోగమునకు రాజీనామా చేసిరి. ప్రభువు వీరిని దీవించి ప్రిన్స్ జోసెఫ్ అనే కుమారుని, హన్నా సలోమి అనే కుమార్తెను, ముగ్గురు మనవళ్లతో, ఇద్దరు ముని మనవళ్లతో ఆశీర్వదించెను. వీరు బహుగా దీవించబడి తమ బాధ్యతలతో పాటు ప్రభువు సేవా పరిచర్యను కూడా విస్తారముగా నిర్వర్తిస్తున్నారు.
ప్రభువు నమ్మకత్వాన్ని తన జీవితంలో అడుగడుగునా రుచిచూచిన BJ PAUL గారు అదే అనుభవంతో జీవితం చివరి వరకు నమ్మకముగా ప్రభువుని సేవించితిరి. Neti viswasa nayakudu BJ PAUL గారు దేవుడు తనకిచ్చిన తలాంతులను తిరిగి ఆయనకే చెల్లించి ప్రభువును మహిమపరచెను. ఈయన మన మధ్య లేకపోయినా ఈయన కూర్చిన పాటల సేవా స్వరం జీవిస్తూనే ఉన్నది. ఈయనవలె దేవుడు మనకిచ్చిన తలాంతులను తిరిగి దేవునికే చెల్లించుచు ఇతరులకు మాదిరిగా ఉందాం. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.